Hello everyone, welcome back to my channel T R Learners. అయితే ఇప్పటి వరకు మనం క్లాసెస్లో డైరెక్ట్గా అన్నిట్లో కూడా లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయటం అండ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ చెప్పటం, లేదంటే పార్ట్ బి పార్ట్ ఈ విధంగా ఇవే చెప్పాను కదా. అలా కాకుండా ఫస్ట్ అనమాట బేసిక్స్ అని చెప్తున్నా. అంటే ఏంటి ఓపెన్ టెన్త్ అంటే, ఒకవేళ మీరు ఇంతకుముందు చదివి ఉంటే ఓకే, కానీ అస్సలు అంటే ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ కూడా చదవని వాళ్ళు కూడా మనకి ఓపెన్ టెన్త్ రాస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా యూస్ అయ్యే విధంగా ఫస్ట్ బేసిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం అయితే అనుకుంటున్నాను. దీనికి రీజన్ ఏంటంటే మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే మెయిన్ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి అండ్ సప్లీ ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి. మళ్ళీ అడ్మిషన్స్ కోసం ఎవరైతే మళ్ళీ చదవాలనుకుంటారో వాళ్ళు ఉంటారు. అండ్ తెలంగాణలో అయితే మనకి రిజల్ట్స్ వచ్చేసాయి అండ్ కొంతమంది పాస్ అయి ఉండొచ్చు, కొంతమంది ఫెయిల్ అయి ఉండొచ్చు. ఓకేనా, వాళ్ళు మళ్ళీ సప్లీ రాస్తారు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టెన్త్ చదివిన వాళ్ళైతే ఇంటర్ అడ్మిషన్స్ తీసుకుంటారు, లేదంటే మళ్ళీ కొత్తగా టెన్త్ అడ్మిషన్స్ తీసుకునే వాళ్ళైనా సరే ఎవరికైనా సరే యూజ్ అవ్వాలని చెప్పేసి ఫస్ట్ మనం బేసిక్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడ నేను తెలుగు అని రాసా, basics open tenth or inter అని చెప్పేసి తెలుగు అని రాసా. తెలుగు అంటే తెలుగు లాంగ్వేజ్ అని మాత్రమే కాదు, ఓకేనా. ఎందుకంటే మీరు ఒకవేళ తెలుగు మీడియం కనుక తీసుకున్నట్లయితే మీరు తీసుకునే ప్రతి సబ్జెక్ట్ కూడా తెలుగులోనే ఉంటుంది కదా, ఎక్సెప్ట్ ఇంగ్లీష్. ఇంగ్లీష్ కాకుండా మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూడా మీకు తెలుగులోనే ఉంటాయి. కాబట్టి ఇది మీకు అన్ని సబ్జెక్ట్స్కి యూజ్ అవుతుంది. ఒకవేళ మీరు ఇంగ్లీష్ మీడియం కనుక తీసుకున్నట్లయితే ఇది మీకు తెలుగు లాంగ్వేజ్కి యూజ్ అవుతుంది. ఓకేనా, కాబట్టి ఓపెన్ టెన్త్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైనా తెలంగాణ వాళ్ళకైనా సరే తెలుగు లాంగ్వేజ్గా యూజ్ అవుతుంది. అండ్ అలాగే తెలుగు మీడియం తీసుకునే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అన్ని సబ్జెక్ట్స్కి కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ మనం బేసిక్స్ అని చెప్పేసి తెలుసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ మీకు తెలుగులో తెలియాల్సింది ఏంటంటే వర్ణమాల. వర్ణమాల అంటే ఏంటి? అక్షరాలు అనమాట. ఆలు మనం ఆ నుంచి బండిరా దాకా అలని చెప్పి చదువుకుంటూ ఉంటాం కదా, అవి తెలియాలి. తెలిసి లేకపోతే ఇప్పుడైనా నేర్చుకోవాలి. ఓకేనా. దాని తర్వాత మీకు అలు వచ్చినాయి అనుకోండి, తర్వాత నేర్చుకోవాల్సింది ఏంటి? మీరు అసలు అక్షరాలే రాకపోతే మీరు ఎట్లా గుర్తుపడతారు? కాబట్టి ఒకవేళ మీకు పర్ఫెక్ట్గా రాకపోతే ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది అలనమాట. మాకు అసలు అవి కూడా రావనుకుంటున్నారా అని చెప్పేసి మీరు ఇలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మా ఇప్పుడు చదువుకునే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం చదివే వాళ్ళలో వాళ్ళు ఏదో నార్మల్గా వస్తే తప్ప వాటిలో ద్విత్వాక్షరాలు మహాప్రాణాలు అవి ఇవి అంటే వాళ్ళకు కూడా అర్థం కావన్నమాట. ఒక అక్షరం రాయాల్సిన ప్లేస్లో ఒక్కొక్క అక్షరం రాస్తూ ఉంటారు. ఓకేనా. అట్లా కాకుండా ఉండాలంటే మీకు ఒకవేళ వచ్చినా సరే మీరు మళ్ళీ ఏం చేయాలి, వర్ణమాల అంటే అక్షరాలు అయితే మళ్ళీ నేర్చుకోవాలి. తర్వాత మనకి సెకండ్ స్టెప్ వచ్చేసి ఇంకా స్టెప్ బై స్టెప్ చెప్దాం అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ స్టెప్ ఏంటంటే వర్ణమాల అక్షరాలు. మీకు అక్షరాలు వచ్చి ఉండాలి, రాకపోతే మీరు ఫస్ట్ మీరు అక్షరాలు నేర్చుకోవాలి. సెకండ్ స్టెప్ వచ్చేసి ఒత్తులు గుణింతాలు నేర్చుకోవాలి. మీకు వస్తే ఓకే, వస్తే ఇప్పుడు మీకు ఫస్ట్ స్టెప్ అంటే అక్షరాలు వచ్చు, సెకండ్ స్టెప్ వచ్చు, థర్డ్ స్టెప్ కూడా వచ్చు అనుకోండి. తర్వాత మీరు ఫోర్త్ నుంచి స్టార్ట్ చేయొచ్చు, ఫోర్త్ కూడా వస్తే ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా. సెకండ్ స్టెప్ ఏంటి, ఒత్తులు ఇంకా గుణింతాలు నేర్చుకోవాలి.
థర్డ్ తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి చదవడం రాయడం నేర్చుకోవాలి. ఏంటది? తప్పులు లేకుండా మాకు వచ్చు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. బట్ ఏంటంటే తప్పులు లేకుండా, దాంట్లో ఎటువంటి పొరపాట్లు, తప్పులు, దిద్దుబాట్లు లేకుండా రాయటం అనేది నేర్చుకోవాలన్నమాట. రాయడం అనేది ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు నేను కూడా రాస్తుంటా. ఇప్పుడు ఇన్ని రాసిన దాంట్లో ఒకటి రెండు తప్పులు అయితే తప్పకుండా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? తెలిసిన వాళ్ళైతే మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసుకుంటారు, తెలియని వాళ్ళైతే మనం రాసింది కరెక్టే అని చెప్పేసి అలాగే ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఓకేనా? ఫాస్ట్గా రాసేటప్పుడు మిస్టేక్స్ అనేవి ఎవరికైనా వస్తాయి. ఓకేనా? కాబట్టి తప్పులు లేకుండా రాయటం అనేది మీరు థర్డ్ స్టెప్లో నేర్చుకోవాలి. తర్వాత వచ్చేసి ఫోర్త్ వన్ ఏంటి? చదవడం రాయడం నేర్చుకోవాలి. ఓకేనా? చదవడం రాయడం అంటే ఏంటంటే నార్మల్గా అనమాట, ఒత్తులు అవి ఇవి లేకుండా. తర్వాత వచ్చేసి ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు నేర్చుకోవాలి. అంటే ఏంటి అని చెప్పేసి మీరు అడగచ్చు. ద్విత్వాక్షరాలు అంటే ఏంటంటే ఒక అక్షరానికి అదే ఒత్తు వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఒత్తులు అని రాస్తే తాకి తావొత్తే వచ్చింది కదా, అట్లా ఉన్న వాటిని ద్విత్వాక్షరాలు అంటారు. ద్విత్వాక్షరాలు అనే దాంట్లో దాకి వావొత్తు వచ్చింది కదా, అట్లా ఉండే వాటిని సంయుక్తాక్షరాలు అంటారు. ఓకేనా? ఒక అక్షరానికి వేరే ఒత్తు వస్తే సంయుక్తాక్షరాలు, అదే ఒత్తు వస్తే ఏమో ద్విత్వాక్షరాలు అనమాట. అవి నేర్చుకోవాలి. అంటే ఏంటి? రాయటం నేర్చుకోవాలి, అవి ఎట్లా పలుకుతారు, ద్విత్వాత్, ఓకేనా, ఏ విధంగా పలుకుతారు అనేది కూడా నేర్చుకోవాలన్నమాట. చాలా టైం ఏం పట్టదండి, ఒక వన్ వీక్ సరిపోయింది మొత్తం నేను చెప్పే బేసిక్స్ మొత్తం నేర్చుకోవటానికి స్టార్టింగ్లోనే. ఓకేనా? స్టార్టింగ్లోనే స్టార్ట్ చేస్తే ఒకే ఒక్క వారంలో మీకు ఇవన్నీ వచ్చేస్తాయి. తర్వాత మీరు మంచిగా హ్యాపీగా మిగతా సిలబస్ అంటే మీకు లెసన్స్ ఏవైతే ఉన్నాయి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఏమున్నాయి, గ్రామర్ పార్ట్ ఏముంది, అవన్నీ కూడా మీరు తర్వాత నేర్చుకోవచ్చు. ఒక్క వన్ వీక్ చాలు మీరు కనీసం రోజులో గంట, అరగంట, గంట నేర్చుకుంటే. ఓకేనా? తర్వాత ఫిఫ్త్ స్టెప్, ముందేంటి? అక్షరాలు నేర్చుకోవాలి, తర్వాత పదాలు నేర్చుకోవాలి, ఆ తర్వాత వాక్యాలు రాయడం నేర్చుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మీరు అక్షరాలన్నీ నేర్చేసుకున్నారు, అవునా? ఒత్తులు, గుణింతాలు, వర్ణమాల, ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు అన్నీ కూడా ముందు అక్షరాలన్నీ నేర్చేసుకున్నారు. తర్వాత అక్షరాలను ఉపయోగించి పదాలు రాయడం నేర్చుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత ఏంటంటే వాక్యాలు రాయడం నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా ఎటువంటి తప్పులు పొరపాట్లు రాయకుండా నేర్చుకోవడం అనేది, రాయకుండా సారీ ఎటువంటి తప్పులు అయితే లేకుండా రాయడం అనేది నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి సిక్స్త్ స్టెప్ ఏంటంటే వాక్యాలలో పదాలు అర్థవంతంగా రాయగలగాలి. ఇప్పుడు ఇది కూడా ఒక వాక్యం అన్నమాట. ఇక్కడ నేను రాసింది ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కటి ఒక వాక్యం. ఓకేనా? స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫుల్ స్టాప్ దగ్గర వరకు మనం రాసిన అన్ని పదాలని కలిపితే ఒక వాక్యం తయారవుతుంది. ఇక్కడ చూడండి, వాక్యాలలో పదాలు అర్థవంతంగా రాయాలి అని రాసా. ఇది ఒక వాక్యం. దీంట్లో అర్థవంతంగా రాయాలి అని చెప్పేసి అంటున్నా కదా, దీన్ని అర్థం లేకుండా మార్చేయమంటారా? వాక్యాలలో అర్థవంతంగా రాయ వాక్యాలలో అర్థవంతంగా రాయాలి పదాలు ఇలా రాసామనుకోండి, దానికి ఒక మీనింగ్ అనేది సరిగా అర్థం కాదనమాట. ఓకేనా? అలా కాకుండా వాక్యాలని అర్థవంతంగా రాయడం అనేది నేర్చుకోవాలన్నమాట. అంటే ఏంటి, నేను తిన్న అన్నం నిన్నటిది, నిన్న అన్నటి అంటే ఎలా అంటే ఒక మనం రాసిన వాక్యానికి అవతల వాళ్ళకి అర్థమయ్యేలాగా ఉండాలి. ఓకేనా? మనకు అర్థమైతే చాలు అని అనుకోవద్దు, ఎందుకంటే ఎగ్జామ్ మన కోసం మనం రాయట్లేదు కదా. ఎగ్జామ్లో క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ అన్నీ మనమే కరెక్షన్ చేసుకొని మార్క్స్ వేసుకోం కదా. కాబట్టి అందరూ రాసేలాగా ఉండాలన్నమాట. అందరూ ఏ విధంగా అయితే రాస్తారో అదే విధంగా ఉండాలి, అందరికీ అర్థమయ్యేలాగా ఉండాలి. దాన్నే అర్థవంతంగా రాయటం అంటున్నారు. నెక్స్ట్ సెవెంత్ స్టెప్ వచ్చేసి మనం అనుకున్న ప్రతి మాటని కాగితం మీద పెట్టగలగాలి. అది కూడా ఎట్లా, ఎటువంటి తప్పులు లేకుండా. ఇప్పుడు నేను ఏదైతే మాట్లాడుతున్నానో ఆ మాటలనే నేను ఇక్కడ వాక్యాల్లాగా రాశాను. అవునా? అంటే ఏంటి, నేను అనుకున్న ప్రతి మాటని కూడా నేను ఇక్కడ కాగితం మీద పెట్టాను అనమాట. అదేవిధంగా మీరు ఇప్పుడు మనసులో ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటారు, మనసులో ఏదైనా అనుకుంటూ ఉంటారు. మీకు ఒక వస్తువు కనపడింది, లేదంటే ఒక ఐస్ క్రీమ్ కనపడింది, మీకు ఇష్టమైన ఒక తిండి పదార్థం, తినే పదార్థం ఏదో ఒకటి కనపడింది. మీ మనసులో ఏమనుకుంటున్నారు దాని గురించి? వెంటనే మీరు ఒక దాని గురించి ఏమనుకుంటున్నారు దాన్ని యాజ్ it ఈస్గా ఇలా ఇదే విధంగా మాటల్లో రాయగలగాలన్నమాట. ఓకేనా? ఏంటంటే ఇదంతా ప్రాక్టీస్ కోసం. ఇవి ఇవి రాస్తే మాకు ఎగ్జామ్స్లో మార్క్స్ వేస్తూ మార్క్స్ ఎట్లా వస్తాయి అని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇదేంటంటే ప్రాక్టీస్ కోసం అనమాట. ఇదంతా బేసిక్స్. తర్వాత ఏంటి, మీకు నచ్చిన ఒక లేదంటే మీకు నచ్చిన తెలిసిన ఒక కథని మీ మాటల్లో, అంటే ఏంటి, మీ సొంత మాటల్లో రాయండి. ఇదంతా కూడా ప్రాక్టీసేనండి. ఇవన్నీ చేస్తే మాకు ఎగ్జామ్స్లో మార్క్స్ ఏం వస్తాయి, ఇవన్నీ ఏం ఎగ్జామ్స్లో రావు కదా అని చెప్పేసి మీరు అడగద్దు. ఎందుకంటే ఓపెన్ టెన్త్ అంటే అసలు ఏం చదవకుండా డైరెక్ట్ టెన్త్ రాసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో యూజ్ అవుతుందని అయితే చెప్తున్నాను కదా. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి తప్ప మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ కానీ ఏం పెట్టద్దు. మీకు యూజ్ అవుతుంది అనుకుంటే చూడండి, otherwise skip the video. Next చూద్దాం మీరు చేయాల్సింది ఏంటి. తర్వాత ఇదంతా ప్రాక్టీస్ అనమాట. ఇలా చేసినట్లయితే మీకు తెలుగు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు టెన్త్ క్లాస్ కోసమే కాదు, ఆ తర్వాత మీరు ఏం చేయాలన్నా సరే తెలుగులో మీకు పట్టు రావాలనుకుంటే మాత్రం నేను చెప్పినట్టు ఈ ప ఇవన్నీ ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవుతూ నేర్చుకుంటే మీకు తర్వాత కూడా ఫర్దర్గా ఈ తెలుగు అనేది మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? మీకు నచ్చిన తెలిసిన ఒక కథను మీ సొంత మాటల్లో రాసి మీకు తెలిసిన ఎవరైనా అంటే మీ దగ్గర చదువుకునే పిల్లలకి చూపించండి. దాంట్లో మిస్టేక్స్ ఏమన్నా పోయినాయేమో చెప్తారు, ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్తారు. లేదు మీరు నాకేమో పంపించాలనుకుంటే దాన్ని మీరు నాతో షేర్ చేసినట్లయితే దాంట్లో మీకు ఎన్ని మిస్టేక్స్ వచ్చాయనేది నేనైనా చెప్తాను. ఓకేనా? తర్వాత వచ్చేసి నేను ఇక్కడ ఫస్ట్ ఒక స్టెప్ రాసేసి మళ్ళీ తర్వాత ఇంకొక స్టెప్ రాశాను. బట్ ఫస్ట్ ఈ స్టెప్ అనమాట, నైన్త్ స్టెప్ అనేది ఇది. ఏంటంటే అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వ్యక్తులు, వ్యుత్పత్తులు, ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ మీరు నేర్చుకోవాలి. తర్వాత ఏంటి, మీకు రాయడం చదవడం వచ్చేసింది ఇప్పుడు. అంటే తర్వాత ఏంటి, వ్యాకరణం, అదే గ్రామర్ నేర్చుకోవడం మొదలు పెట్టాలన్నమాట. ఇది భాషాంశాల్లోకి వస్తాయి ఇవన్నీ. గ్రామర్ పార్ట్ అంటే మనకి సందులు సమాసాలు వస్తాయి అన్నమాట. కాబట్టి ఇది నైన్త్ పాయింట్, ఇది టెన్త్ పాయింట్గా పెట్టాను నేను. ఓకేనా? ఇవన్నీ ఏంటంటే మీకు టెక్స్ట్ బుక్ రిలేటెడ్. ఇప్పుడు మీకు ఎయిత్ పాయింట్ వరకు ఇవన్నీ బేసిక్స్ అనమాట. ఓకేనా? అంటే అందరూ కామన్గా నేర్చుకునే నేర్చుకోవాల్సినవి. తెలుగు మీడియం చదివే వాళ్ళకైతే అన్ని సబ్జెక్ట్స్కి కూడా యూజ్ అవుతుంది. ఇంగ్లీష్ మీడియం చదివే వాళ్ళకైతే తెలుగు సబ్జెక్ట్కి యూజ్ అవుతుంది, అంటే తెలుగు లాంగ్వేజ్కి యూజ్ అవుతుంది అనమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇంకా అర్థాలు వచనాలు ఏంటంటే మీకు ప్రతి లెసన్లో కొన్ని కొన్ని ఉంటూ ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఓపెన్ టెన్త్లో ఉన్నవి, ఓపెన్ ఇంటర్లో ఉన్నవి, అలాగే తెల తెలంగాణ ఓపెన్ టెన్త్ ఓపెన్ ఇంటర్లో ఉన్నవి, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ టెన్త్ ఓపెన్ ఇంటర్లో ఉన్నవి, అవన్నిటిని కూడా ఒకటే దగ్గర గ్యాదర్ చేసి వీడియోస్ అయితే చేసి అప్లోడ్ చేశాను. కాబట్టి మీరు అక్కడ చూసి చదువుకోవచ్చు. ఓకేనా? మోస్ట్లీ ప్రకృతి వికృతులు అంటే పర్యాయ పదాలు ఇవి చేసినట్టున్నాను. ఇంకా ఏమేం చేయలేదో ఒకవేళ మళ్ళీ చూసుకొని మళ్ళీ వీడియోస్ అయితే పెడదాం. ఓకేనా? ఇంతవరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటో మళ్ళీ చెప్తాను. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే చెప్పాను కదా గ్రామర్ పార్ట్లోకి వచ్చేస్తున్నాం మనమని. వ్యాకరణం, వ్యాకరణాన్నే మనం గ్రామర్ అంటుంటాం అనమాట. దాంట్లో ఫస్ట్ ఏంటంటే సందులు, సమాసాలు, విగ్రహవాక్యాలు, ఛందస్సు అంటే ఏంటి, అదే అలంకారాలు, ఉపమా అలంకారం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? ఇవేంటంటే ఓపెన్ టెన్త్ తర్వాత openinter వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి ఇవి. ఓపెన్ టెన్త్ వాళ్ళకి first basics eight points, first చెప్పిన ఎయిట్ పాయింట్స్, ఎయిట్ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి అందరికీ బేసిక్ పాయింట్స్ అనమాట. ఇప్పుడు నైన్త్ స్టెప్ నుంచి ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇప్పుడు ప్రజెంట్ మీకు టెన్త్ వాళ్ళకి కానీ ఇంటర్ వాళ్ళకి కానీ యూజ్ అయ్యే పాయింట్స్ అనమాట. ఓకేనా? ఇప్పుడు ఏంటి, మీకు చదవడం రాయడం వచ్చిందంటే అర్థం ఏంటి, మీరు మీ పాఠాలన్నీ చదవగలరు, అందులో నుండి ఏమైనా ప్రశ్నలు వచ్చినా సరే వాటికి సమాధానాలు కూడా మీరు రాయగలుగుతారు, చెప్పగలుగుతారు. అవునా? చదవడం రాయడం వచ్చేసిందంటే పద్యాలు అయితే మీకు అర్థం కావనుకోవచ్చు, కానీ గద్య భాగం ఏదైతే ఉందో అంటే కథలు ఏవైతే ఉంటాయో అవన్నీ మీరు చదివి వాటిలోంచి ప్రశ్నలు అడిగితే సమాధానాలు చెప్పగలుగుతారు కదా. అవునా? అంటే ఏంటి, మీకు ఇప్పటికే మొత్తం అంతా వచ్చేసిందని అర్థం, అంతేనా? అయితే అంతే సింపుల్ అనమాట. ఇక్కడ అంతా కూడా ఇంకంతే, ఇంతే చాలా సింపుల్ అనమాట. చాలా కష్టం అనుకుంటూ ఉంటారు చాలామంది, కానీ అసలు కష్టమే కాదు. ఏంటి, నేర్చుకోవాల్సిన విధానం తెలిసి ఉండాలి, నేర్చుకునే పద్ధతి తెలిసి ఉండాలి. ఏ విధంగా ఫస్ట్ ఏది నేర్చుకోవాలి, తర్వాత ఏది నేర్చుకోవాలి, తర్వాత ఏది నేర్చుకోవాలి. ఇప్పుడు ఒక పది అడుగులు ఉన్నాయనుకుంటే, అడుగులు అంటే స్టెప్స్ అనమాట. ఓకేనా? ఇప్పుడు పది స్టెప్స్ ఉన్నప్పుడు ముందు మీరు ఒకటో స్టెప్ రెండో స్టెప్ ఎక్కుంటూ పోవాలి, కానీ ఒకటేసారి నేను ఎనిమిదో స్టెప్ మీద కాలు పెడతానంటే ఎక్కగలుగుతారా? లేదు కదా. ఇవి కూడా అంతేనమాట. మీరేంటంటే అరే చిన్నపిల్లలాగా ఒకటో తరగతి రెండో తరగతి లాగా మేము ఆలు నేర్చుకోవాలా, గుణింతాలు నేర్చుకోవాలా అని చెప్పేసి అడిగారు అనుకోండి, తర్వాత మీరు వాక్యాలు రాసేటప్పుడు, మీరు ప్రశ్నలకి సమాధానాలు రాసేటప్పుడు దాంట్లో లెక్కకు మించిన తప్పులు దొర్లుతాయి. ఓకేనా? ఆ తప్పులు ఇప్పుడు మీరు రెండు మార్కులు ప్రశ్న ఒకటి రాశారు, మీకు తెలిసిందో తెలుసో లేదో నాకు తెలీదు. మీరు ఒక రెండు మార్కుల ప్రశ్న రాసినప్పుడు దాంట్లో మీకు ఒక ఒకటి రెండు మిస్టేక్స్ వచ్చినాయి అనుకోండి, దానికి మీకు ఒక ఫోర్, చాలా వరకు అయితే నాలుగు మిస్టేక్స్ వచ్చినాయి అనుకోండి, ఒక half mark one mark cut చేసేస్తుంటారు. అట్లాంటిది మీరు రాసిన దాంట్లో ప్రతి పదంలో కూడా మిస్టేక్, లేదంటే ప్రతి వాక్యంలో మిస్టేక్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఏ హాఫ్ మార్కో వన్ మార్కో వేస్తుంటారు. అలా కాకుండా అంటే మేము ఎగ్జామ్లో మేము ఆన్సర్ మొత్తం కరెక్ట్ రాసాం, అయినా సరే మాకు మంచి మార్కులు రాలేదంటే ఇది కూడా వన్ ఆఫ్ the reason. ఎందుకంటే మీరు తప్పులు తప్పులుగా రాసుంటారు. మీకు అది చదవటానికి మీకు కరెక్ట్గానే అనిపిస్తుంది, బట్ అందులో మీరు తప్పులు రాసుంటారు అనమాట. తప్పులు రాయటం వల్ల ఏమవుతుంది, వాళ్ళు అవతల వాళ్ళు అక్కడ అవి క్యాన్సిల్ చేసేస్తుంటారు, అంటే మీకు మార్క్స్ అనేది కట్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే మొదటి స్టెప్ నుంచి మీరు ఎక్కి రావాలి. అరే నా కాళ్ళు చాలా పొడుగ్గా ఉన్నాయి, నేను ఒకటేసారి నాలుగు స్టెప్ ఎక్కుతానని అనుకో అనుకోవద్దు. ఆ నాలుగు స్టెప్పులు మీకు ఎక్కటం ఈజీ అయితే మీరు ఆ నాలుగో స్టెప్ వరకు ఈజీగా వచ్చేయచ్చు. ఒకటేసారి నాలుగో స్టెప్ మీదకి ఎక్కటం కన్నా ఒకటో స్టెప్ నుంచి రెండో స్టెప్, మూడో స్టెప్ ఈ విధంగా వస్తేనే బెటర్. ఓకేనా? అంటే ఏంటంటే మీకు ఆయాసపడాల్సిన అవసరం కూడా ఉండదు కదా, కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు. చిన్న చిన్నగా ఒక్కొక్క స్టెప్ మీరు నేర్చుకుంటూ వస్తే ఇప్పుడు ఇది ప్రతి లాంగ్వేజ్కి యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను తెలుగులో చెప్తున్నాను, తెలుగు తెలుగు లాంగ్వేజ్ గురించి చెప్తున్నాను అని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంగ్లీష్ అయినా మ్యాథ్స్ అయినా ఏదైనా సరే ఫస్ట్ స్టెప్ బై స్టెప్. ఇప్పుడు నేను తెలుగులో స్టెప్ బై స్టెప్ ఏది నేర్చుకోవాలనేది చెప్పా, తర్వాత మీకు కావాలనుకుంటే మ్యాథ్స్లో కూడా స్టెప్ బై స్టెప్ ఏం నేర్చుకోవాలని చెప్పా. ఆల్రెడీ ఒక వీడియో పెట్టా చూసారా, భాగాహారాలు ఏ విధంగా నేర్చుకోవాలి ఈజీగా, భాగాహారాలు బేసిక్స్ ఏంటి అని చెప్పేసి డివిజన్స్ గురించి. అట్లాగేనమాట ప్రతి దాంట్లో కూడా మనకి first step by step first ఏం నేర్చుకోవాలి, తర్వాత ఏం నేర్చుకోవాలి అనేది తెలిస్తే ఈజీగా ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా లాస్ట్ స్టెప్ తెలుసుకొని అక్కడికే ఎక్కాలి అదే నేర్చుకోవాలంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. అది మీరైనా సరే నేనైనా సరే ఎవరైనా సరే. ఓకేనా? చూసారా, ఇప్పుడు మనకి ఈ విధంగా తెలుసుకున్నాం అనుకోండి, అంతే, చాలా సింపుల్. ఇలా నేర్చుకుంటే మీకు సులభంగా ఉంటుంది. అట్లాగే ఇంకొకటి మీ పని ఇంకొక పని మీరు చేయాల్సింది ఏంటంటే మీరు అడ్మిషన్ తీసుకున్నప్పుడే నేర్చుకోవడం అనేది మొదలు పెట్టారనుకోండి, ఇది ఇంకా సులభంగా ఉంటుందన్నమాట. ఎగ్జామ్స్కి ఒక వన్ మంత్ ముందో వన్ వీక్ ముందో స్టార్ట్ చేయొద్దు, ఎందుకంటే మనకి టైం ఉండొచ్చు టైం ఉండకపోవచ్చు. Open tenth open inter అంటేనే మీరు వేరే వర్క్ చేసుకుంటూనో ఇంట్లో ఇంటి పనులు చేసుకుంటూనో చదువుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఎగ్జామ్కి ఒక వన్ వీక్ ముందో వన్ మంత్ ముందో చదివితే ఎలా సరిపోతుంది? కాబట్టి మీరు ఎప్పుడైతే అడ్మిషన్ తీసుకుంటారో అప్పటి నుంచే రోజులో ఒక అరగంట కేటాయించండి. ఓకేనా? మీరు ఏదైనా బయటికి వెళ్ళి ఆఫీస్ వర్క్ చేస్తున్నారా, వచ్చిన తర్వాత పడుకునే ముందు ఒక అరగంట. ఓకేనా? లేదు మీరు హౌస్ వైఫా, ఇంట్లో ఉండి చదువుకుంటున్నారా, ఓకే, ఇంటి పనులన్నీ అయిపోయిన తర్వాత అందరు పడుకున్న తర్వాత ఒక లేచి ఒక అరగంట చదువుకోండి మళ్ళీ. లేదా మీకు ఈవినింగ్ కష్టంగా అనిపిస్తుంది, అదే నైట్ కష్టంగా అనిపిస్తుందా, ఎర్లీ మార్నింగ్ లేవండి. లేచినప్పుడు వెంటనే ముందు పనులు స్టార్ట్ చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ ముందు చదువుకోండి. ఓకేనా? మీరు సిక్స్కి లేస్తారా, ఫైవ్ థర్టీకి లేచి ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ వరకు చదవండి. లేదు ఫైవ్ థర్టీకే లేస్తారా, ఫైవ్కి లేచి ఫైవ్ టు ఫైవ్ థర్టీ వరకు చదువుకోండి. అట్లా మీరు చదువుకునే దానికి కూడా ఒక టైం అంటూ పెట్టుకొని ఆ టైంకి చదువుకుంటేనే మీరు మంచిగా పాస్ మార్క్స్ కాదు కదా, అంటే ఏంటి చాలా ఎక్కువ మార్క్స్ తెచ్చుకొని చాలా మంచిగా పాస్ అవ్వగలుగుతారు. ఓకేనా?
మీరు ఎప్పుడైతే అడ్మిషన్ తీసుకున్నారో అప్పటి నుంచే మొదలు పెడితే ఇది ఇంకా చాలా ఈజీగా ఉంటుందండి. ఏ మాత్రం కూడా కష్టపడాల్సిన అవసరమే ఉండదు. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారికి ఈ వీడియో యూస్ఫుల్ అని అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా మన ఛానల్ వీడియోస్? యూస్ఫుల్ అనిపిస్తే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Thank you for watching.